అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV. నేను మీ దీప్తి. నమస్తే మేడం.
నమస్తే.
మ్యామ్, మనం చూసుకున్నట్లయితే హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మందిలో చూస్తున్నాం. లైక్ బాగా పెద్దవాళ్ళల్లో కానీ, అలా మిడిల్ ఏజ్ పీపుల్లో కానీ. అసలు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఎందుకు వస్తాయి అంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఏ కారణం చేత జరుగుతాయంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అమ్మా.
ఓకే.
లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, డైటరీ చేంజెస్ కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్, ఈ మూడే కీ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
ఎందుకు చెప్తున్నాను అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఒక హార్ట్ పేషెంట్ ఉన్నారు. హార్ట్ పేషెంట్ ఏ కారణంగా జరుగుతుంది? ఎక్కువగా టెన్షన్స్ తీసుకున్నా, లేదంటే ఫుడ్ విషయంలో ఫ్రైడ్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఇవన్నీ ఎలా ఇదవుతాయి?
ఓకే. ఓకే.
క్యాలరీస్ పెరిగి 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 హైపర్ లిపిడీమియాగా ఇదవుతుంది.
ఓకే.
అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్.
ఓకే.
బ్యాడ్ కొలెస్ట్రాల్కి ఎప్పుడైతే ఫుడ్లో టర్న్ అవుతుందో అవన్నీ చెడు కొలెస్ట్రాల్గా ఫామ్ అయ్యాక హైపర్ లిపిడీమియాకి వెళ్తుంది, which is called as atherosclerosis అని అంటారు.
ఓకే.
అవునా? ఆ తర్వాత జరిగే పరిణామం ఏంటంటే, ఫస్ట్ ఒక్కసారి స్ట్రోక్ వస్తే కొన్నిసార్లు ఏంటంటే వెళ్ళి మోస్తారు, ఫైన్. బట్ సెకండ్ టైం ఎప్పుడైతే స్ట్రోక్ వస్తుందో పీటీసీఏ చేస్తారు. అంటే ఏంటి?
ఓకే.
స్టెంట్స్ వేయటం. స్టెంట్ అనేది ఏ విధంగా జరుగుతుందంటే, మన కాలి నుంచి ఒక హోల్ ఏంజియోగ్రామ్ చేసి, ఏంజియోగ్రామ్లో ఎక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో చూసి, ఆ తర్వాత ఆ బ్లాకేజెస్ని మళ్ళీ పూడ్చడానికి.
ఓకే.
ఎందుకు పూడుస్తారు? ఇప్పుడు ఒక పైప్ ఉంది, అందులోంచి వాటర్ పోవాలి. బ్రేకేజ్ వస్తే ఏం జరుగుతుంది? వాటర్ మొత్తం లీక్ అయిపోద్ది. ఆ పైప్ అనేది ఏం తెలుసా? మన బ్లడ్ లెవెల్స్, మన బ్లడ్ ఏదైతే ఫ్లో అవుతుందో ఆ నర్వ్స్ నుంచి, క్యాపిలరీస్ నుంచి ఆ బ్లడ్ అనేది లోపలికి ఎప్పుడైతే ఫ్లో అవుతుందో అక్కడ బ్రేకేజెస్ పడుతుంది.
ఓకే. Okay.
బ్రేకేజెస్ని రిమూవ్ చేయాలంటే ఆ స్టెంట్ వేయాలి.
ఓకే.
అది ఏంజియోగ్రామ్ చేస్తారు.
ఓకే.
అది ఇక్కడన్నా చేయొచ్చు, లేదంటే మన కాలికన్నా చేయొచ్చు.
ఓకే.
కాలి దగ్గర ఏంజియోగ్రామ్ చేసి దాని నుంచి ఒక చిన్న క్యాథెటర్ పంపిస్తారు. క్యాథెటర్ is nothing but ఒక చిన్న డివైస్, ఒక కెమెరా లాంటిది.
Okay.
Camera లాంటిది పంపించి ఏంజియోగ్రామ్లో చూసి, తర్వాత స్కానింగ్ మెషిన్లో చూసిన తర్వాత తెలుస్తుంది బ్లాకేజెస్.
Okay.
ఆ తర్వాత చిన్న చిన్న స్టెంట్లు ఇంతే ఉంటాయి అవి, అది ఇక్కడ వేస్తారు. That is called as a PTC.
Okay. So మనం చూసుకున్నట్లయితే చాలామంది అనుకుంటారు ఫ్యాట్ తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయని. సో దానివల్ల గుడ్ ఫ్యాట్స్ కూడా మానేస్తూ ఉంటారు తినడం. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది జస్ట్ ఒక మితం.
అదే.
ఎందుకంటే చెడు కొలెస్ట్రాల్ వల్లే హార్ట్ స్ట్రోక్స్ అనేవి వస్తున్నాయి.
ఓకే.
బట్ అదే గుడ్ ఫ్యాట్స్ మనకి మంచి చేస్తాయని చెప్పి ఎక్కువగా తీసుకుంటే అవి కూడా చెడే చేస్తాయి.
ఓకే.
ఎందుకంటే అంటారు కదా, అతివృష్టి అనావృష్టి అని.
అవును.
ఏది ఎక్కువ చేయొద్దు. గుడ్ ఫ్యాట్స్ తీసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, హ్యాండ్ఫుల్ ఆఫ్ నట్స్ తీసుకోండి. అందులో మీకు బాదాం, పిస్తా, Walnuts, pumpkin seeds, dates అన్నీ కవర్ అయిపోతాయి, Sunflower seeds and all.
Okay.
కానీ ఎప్పుడైతే వాటిని ఎక్కువగా తీసుకున్నారనుకోండి, ఒక బౌల్ నిండా తీసుకుంటే ఏం జరుగుతుంది?
ఓకే.
ప్రాబ్లమ్స్ జరుగుతాయి, రైట్?
ఓకే.
థర్డ్ స్టేజ్ ఏంటంటే బైపాస్ సర్జరీ జరుగుతుంది. ఇక్కడ బైపాస్ చేసి Third level of integrity జరుగుతుంది.
Okay.
అదే ఫోర్త్ దగ్గర ఏం జరుగుతుందో తెలుసా? పేస్ మేకర్స్ వేస్తారు.
Okay.
Pace makers is nothing but ఒక చిన్న బటన్ లాంటిది ఉంటుంది, దాన్ని ఇక్కడ heart దగ్గర వేసి ఇలా పుష్ చేస్తారు.
ఓకే.
ఆ పుష్ చేసిన చోట ప్రతిసారి మీకు నొప్పి కలుగుతుంది అనమాట.
Okay.
అది ఏంటంటే తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే heart ట్రాన్స్ప్లాంటేషన్.
ఓకే.
ట్రాన్స్ప్లాంటేషన్ కనుక ఒక బాడీ వెళ్ళింది అని అంటే మనిషి బ్రతుకుతాడో లేదో కూడా మనకు తెలియదు అనమాట.
Okay.
ఆ డోనర్ దొరకాలి, మనకి heart ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలి, ఆ తర్వాతనే ఆ మనిషి గురించి తెలుస్తుంది.
Okay.
ఎప్పుడైనా సరే అంతవరకు తెచ్చుకోకూడదమ్మా.
Okay.
ఎవరికైనా సరే నేను చెప్పేది ఒకటి, heart కానీ కిడ్నీ కానీ ఏంటంటే ట్రాన్స్ప్లాంటేషన్ స్టేజ్కి వెళ్ళాయంటే ఇంకా అందుకు
ఓకే. సో అసలు ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిదంటారు?
ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్గా మీ ఫుడ్స్లోంచి ఆయిలీ ఫుడ్స్ అన్నిటి కట్ డౌన్ చేసేసేయండి.
Okay.
First and foremost thing vada కానీ పూరి కానీ లేదంటే బజ్జీలు కానీ పకోరాస్ లాంటివి ఏదైనా సరే అన్నిటినీ కట్ డౌన్ చేసేసేయండి, ఓకేనా?
ఓకే.
ఆయిలీ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్ మీకు హాని చేస్తాయి కాబట్టి వాటిని కట్ డౌన్ చేసేసేయండి. సాల్టీ ఫుడ్స్, సాల్ట్ని కూడా కట్ డౌన్ చేసేయండి. As we have discussed, salt కూడా మనకి మేలు చేయదు, ఎక్కువ కీడే చేస్తుంది కాబట్టి వద్దు, కట్ డౌన్ చేసేసేయండి.
okay. ఓకే.
స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ ఈ రెండింటిని కట్ డౌన్ చేసేయండి.
ఓకే.
స్మోకింగ్ కూడా క్వైట్ రోల్ ప్లే చేస్తుంది హార్ట్ అటాక్స్ రావడానికి. ఆల్కహాల్ ఆల్సో లిమిట్ లేకుండా మీరు తాగే ఆల్కహాల్ మూలంగా అది మీకు చెడే చేస్తుంది కాబట్టి ఆల్కహాల్ని కట్ డౌన్ చేసేసేయండి.
ఓకే.
కంప్లీట్గా మానేసేయండి అమ్మ ఆల్కహాల్ని. ఆల్కహాల్ని మానేసి చూడండి, డెఫినెట్గా మీకు చేంజెస్ కనిపిస్తాయి Life style చేంజెస్లో.
Okay. Okay. So
అలాగే ఎక్సర్సైజ్ కూడా. ఎక్సర్సైజ్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఎక్సర్సైజ్ ఏంటి? 150 minutes per week, అంటే daily 530 minutes per week, 5 days.
okay.
ఏ యాక్టివిటీ అయినా చేయండి, Physical activity definitely plays a role. ఈ రోజుల్లో మనం చూస్తున్న సెలబ్రిటీస్ అందరూ అంత ఫిట్గా ఉంటున్నారు, ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఉంటుందంటే వాళ్ళు ఎన్నాళ్ళ నుంచో కన్సిస్టెంట్గా ఉండి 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 ఉంటున్నారు కాబట్టి ఈ రోజుల్లో వాళ్ళకి అంత త్వరగా రావట్లేదు.
ఓకే.
ఒకప్పుడు కార్డియాక్ స్ట్రోక్స్ ఎప్పుడు వచ్చాయమ్మా? 60-70 ఏళ్ళలో వస్తున్నాయి.
అవును.
మరి ఇప్పుడు ఏజ్ గ్యాప్ అనేది చూస్తున్నాం కదా, ఏ లెవెల్లో వస్తున్నాయి. అందుకు కొంతమందికి జరిగేది అంటే heart పేషెంట్స్లో పాల్పిటేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఓకే.
గుండె గట్టి గట్టిగా కొట్టేస్తుంటుంది, which is called as arrhythmia.
అవును. Okay.
Heart రిథంలో problems వస్తాయి.
మ్యామ్, మనం చూసుకున్నట్లయితే ఈ బైపాస్ సర్జరీ అలా చేస్తూ ఉంటారు కదా! సో, ఆఫ్టర్ సర్జరీ ఎలాంటి డైట్ అయితే మంచిదంటారు?
ఆఫ్టర్ సర్జరీ అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఓకే.
ఎందుకంటే సర్జరీ ముందు పెట్టేది ఏంటంటే ఎన్బిఎంలో పెడతారు, నిల్ బై మౌత్ అంటారు దాన్ని.
హ్మ్.
ఏది ఇంటేక్ తీసుకోవద్దు మౌత్ త్రూ.
హ్మ్.
వాటర్ కూడా చాలా తక్కువ ఇస్తారు, ఎందుకంటే ఆ పర్టికులర్ ఆపరేషన్ అయిన చోట కొన్నిసార్లు ప్రాబ్లం వస్తుంది కాబట్టి వద్దని చెప్తారు కదా.
ఓకే.
ఇచ్చినెస్ కానీ డ్రైనెస్ కానీ లాంటివి ప్రాబ్లమ్స్ అంటే రావడానికి అది మెయిన్. సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ చేసేది ఏంటంటే ఫ్లూయిడ్ డైట్లో పెడతారు. ఫ్లూయిడ్ డైట్లో పెట్టి పేషెంట్ ఫ్లూయిడ్ ప్రాపర్గా తీసుకుంటున్నాడా లేదా అనేది చూస్తారు. ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి ఫ్లూయిడ్ ఇస్తూ ఉంటారు. అంటే కొంచెం నీళ్ళు, బార్లీ నీళ్ళు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, లేదంటే కొంచెం ఈ మజ్జిగలు లాంటివి కానీ, ఇలాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ మనకి చేంజెస్ చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే ఫ్లూయిడ్ డైట్ మంచిగా ఉంది అంటే అప్పుడు సెమీ సాఫ్ట్ డైట్ ఇస్తారు.
ఓకే.
సెమీ సాఫ్ట్ డైట్ ఏదంటే మనకి కొంచెం ఉప్మా లాంటివి, కొంచెం ఆవిరి మీద ఉడుకుతాయి కదా, ఉప్మా లాంటిది కానీ, ఇడ్లీ లాంటిది కానీ, ఇలాంటి ఫుడ్స్ ఇస్తారు.
హ్మ్.
ఆయిలీ ఫుడ్స్ ఇవ్వరు.
ఓకే.
ఓకే, అవి ఇంకాస్త ఇరిటేషన్ తీసుకొస్తాయి కాబట్టి. ఓకేనా? తర్వాత లంచ్లో చూసుకుంటే కొంచెం దాల్, కొంచెం రైస్, ఒక్క పుల్కా, very short of curries and dairy ఇస్తారు, అంతే.
హ్మ్. హ్మ్. okay.
తర్వాత సాఫ్ట్ డైట్కి మారుస్తారు. సాఫ్ట్ డైట్ మార్చిన తర్వాత అదే డైట్ కంటిన్యూ చేయాలి. ఆ డైట్లో ఏంటి అని అంటే 6 మీల్స్ డే చెప్తారు. బ్రేక్ఫాస్ట్, మిడ్ మీల్, తర్వాత లంచ్, మళ్ళీ స్నాక్, ఆ తర్వాత డిన్నర్.
ఓకే.
ఈ బ్రేక్ఫాస్ట్లో ఏంటంటే ఇడ్లీ కానీ, లేదంటే ఊతప్పం లాంటివి కానీ, ఉప్మా లాంటివి, ఇవన్నీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేయాలి with lots of vegetables in that one.
Okay.
Okay, అదే మిడ్ మార్నింగ్ స్నాక్ తీసుకోండి, ఒక ఫ్రూట్ సలాడ్ తీసుకోండి. ఫ్రూట్ సలాడ్ అంటే ఏంటంటే బాదం పాలలో వేసింది కాదమ్మా, not a custard I'm saying.
హ్మ్. హ్మ్. హ్మ్.
Only ఒక యాపిల్ తీసుకోండి, లేదంటే కొన్ని పామగ్రానైట్ తీసుకోండి, దానిమ్మ గింజలు యాపిల్ కలిపి తీసుకోండి, లేదంటే కొంచెం ఈ గావా కానీ, ఇలాంటివి ఎక్కువ హెల్ప్ చేస్తాయి. అదే కార్డియాక్ పేషెంట్ డయాబెటిక్ అయ్యారనుకోండి, ఇంకా రెస్ట్రిక్షన్స్ మొదలవుతాయి.
ఓకే.
ఏంటంటే మ్యాంగోస్, తర్వాత ఈ చక్కెర నీళ్ళు కానీ, షుగర్ కేన్ జ్యూస్ కానీ, ఇవన్నీ కట్ డౌన్ చేసేసేయండి.
ఓకే. హ్మ్.
మ్యాంగోస్ కానీ, బనానాస్ కానీ, లేదంటే మన ఇదేమిటంటారు సీతాఫలాలు కానీ, సపోటాలు కానీ, ఇవన్నిటిని కట్ డౌన్ చేసేసేయండి.
హ్మ్.
పంప్కిన్ కూడా మంచిది కాదు, అవి తీయదనం కదా అందుకు.
ఓకే. అవును. ఓకే.
ఓకే, వీటన్నిటిని కట్ డౌన్ చేసేసేయండి. వాటితో పాటు ఒక్క ఫ్రూట్ ఇవ్వండి మిడ్ మార్నింగ్లో.
హ్మ్.
లంచ్లో 2 పుల్కా, కొంచెంగా దాల్, కర్రీ, పెరుగు.
ఓకే. ఓకే.
పెరుగు ఎందుకు చెప్తున్నానంటే it's a probiotic one, gut బ్యాక్టీరియాకి మంచిది.
Okay.
Rotis, cereal intake, dal, pulses and legumes, curries are for fiber intake, fiber, vitamins and minerals.
Okay. Okay.
So ఇవన్నీ కంట్రోల్ చేయండి. No ghee, phulkas, no oil, just కాల్చిన పుల్కాలు మాత్రం తీసుకోండి.
Okay. Okay. Okay.
పుల్కాలు కాకపోతే కొంతమంది జొన్న రొట్టెలు చెప్తారు. జొన్న రొట్టెలు కూడా చాలా మంచివి. జొన్నలతో చేసేవి ఏంటంటే లో calorie food.
Okay.
Okay,
So మనం జనరల్‌గా ఈ కర్రీస్ తీసుకుంటూ ఉంటాం. అంటే కర్రీస్ తీసుకోవడం వల్ల హెల్తీ అని కూడా అంటూ ఉంటారు. సో అవి అసలు బాగా కుక్ చేసి తీసుకోవడం బెటర్ అంటారా? లేకపోతే పచ్చివి తీసుకుంటే బెటర్ అంటారా?
నో, పచ్చివి తీసుకోకూడదమ్మా. హైలీ కుక్డ్ కూడా మంచిది. మీడియం కుక్డ్ అంటే సగం బాయిల్డ్ అయితే సగం కుక్డ్ లాగా కావాలి.
ఓకే.
ఆయిల్ తక్కువగా వేస్ట్ చేయాలి.
ఓకే.
వన్ సర్వింగ్కి తీసుకుంటున్నాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి, వెరీ లెస్ ఆయిల్, కర్రీ కొంచెంగా వేసి హార్డ్లీ ఒక కప్పుడు కూర ఎక్కువగా తినాలి.
ఓకే.
పుల్కాతో పాటు కూర, పప్పు ఎక్కువగా తీసుకోవాలి. ఇవి బాగా హెల్ప్ అవుతాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చేసరికి అంటే కొంచెం బేల్పూరి లాంటివి తీసుకోండి. వీటిలో ఆయిల్ పడదు.
ఓకే.
ఓకే, మరమరాలు తీసుకుంటాం, అందులో కొంచెం కీరా దోసకాయ, టొమాటోస్, బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకుని ఒక కలర్ఫుల్ బేల్పూరి లాంటివి చేసుకోండి.
Okay.
లేదంటే పోహా చేసుకోండి.
ఓకే.
ఇలాంటివి ఈవినింగ్ స్నాక్స్లో ఎక్కువ ఉపయోగపడతాయి. అంతేగాని no fried pakoras or no bajji or ఇలాంటివి ఏమైనా వద్దు.
ఓకే.
ఓకే, డిన్నర్కి వచ్చేసరికి సేమ్ యాజ్ లంచ్. If పేషెంట్కి రైస్ కావాలి, పేషెంట్ రైస్ తినకుండా ఉండలేకపోతున్నారంటే చిన్న పోర్షన్ ఆఫ్ రైస్ ఇవ్వండి. రైస్ ఇచ్చి no curd and night lassi ఇవ్వండి.
Okay.
Lassi or butter milk.
Okay.
Lassi కొంచెం థిక్నెస్గా ఉంటుంది అనుకుంటే పల్చటి మజ్జిగ ఇవ్వండి. పల్చటి మజ్జిగ ఇచ్చి మళ్ళీ రాత్రి లో ఫ్యాట్ మిల్క్ ఇవ్వండి. లో ఫ్యాట్ మిల్క్ అంటే ఎగ్జాక్ట్గా మీకు దొరకకపోతే స్కిమ్ మిల్క్ అడగండి, లేదంటే డబల్ టోన్డ్ పాలని దొరుకుతాయి.
Okay. Okay.
ఆ పాలని ఫిల్టర్ చేసి ఆ పాలు పేషెంట్కి ఇవ్వండి.
Okay.
అప్పుడు బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా?
Thank you ma'am. Thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.